ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ జేఎస్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది? చాలా వరకు గురుగ్రహంతో పాటు చాలా గ్రహాలు మార్పు జరుగుతుంది ఈ నెల. సో మరి మే నెలలో ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి మే రాశి మే యొక్క రాశి ఫలితాలు మే నెల ఈ యొక్క రాశి ఫలితాలు చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా మనకు ఈ రాశి వారికి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా పురుష నక్షత్రం నాలుగు పాదం, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లనే ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఈ యొక్క కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి జన్మంలో కుజుడు సంచారం, ద్వితీయంలో కేతువు, అట్లనే అష్టమంలో రాహువు, తొమ్మిదిలో శని శుక్రులు, పదిలో బుధుడు, తదుపరి పదకొండవ స్థానంలో సంచారం, గురువు పదకొండు నుంచి పన్నెండవ స్థానం సంచారం. ఈ విధంగా గ్రహ సంచారం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా జన్మలో కుజుడు సంచారం చేయటం వల్ల మీరు మంచిగా మాట్లాడిన అతిట్టులాగా గోచరిస్తుంది. అది కానీ మాట్లాడటంతోనే ప్రారంభమవుతుంది. తర్వాత ఈ యొక్క కుజుడు జన్మంలో ఉన్నవారు కాబట్టి అనారోగ్యం అనేది వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అనారోగ్యానికి సంబంధించిన ఏంటంటే అతిగా మోతాదుగా భోజనం స్వీకారం చేయటం కావచ్చు, లేదా అతిగా ఇష్టపడి కొన్ని విషయాలు మనం ఏదైతే తింటూ ఉంటామో దాన్ని జాగ్రత్త పాటించాలి, లేకపోతే కష్టం. తర్వాత ద్వితీయంలో కేతు ఉండటం వల్ల కొంత మాట ధోరణి దొర్లటం, తద్వారా నొచ్చుకొని ఉండటం అవతల మనిషి, అలా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారు ఉంటారు కొంతమంది, వాళ్ళ వల్ల మీరు మీరే రక్షించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. తర్వాత రాహు అష్టమంలో ఉండడం వల్ల కొంత ఎప్పటి నుంచో సమస్యతో బాధపడుతుంటే ఆ సమస్య మళ్ళీ పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత తొమ్మిదిలో శని ఉండటం వల్ల స్థిరాస్తి లాభాలు, స్థిరాస్తి కొనుగోలు, లేకపోతే ఏదైనా పూర్వీకుల ఆస్తులు కానీ కలిసి రావటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. శుక్రుడు కూడా వీళ్ళకి తొమ్మిదో స్థానం సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క శుక్ర సంచారం కూడా యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే పదవ స్థానంలో సంచారం ఎప్పుడైతే శుక్రుడు చేస్తాడో వీళ్ళకి డబ్బులు కానీ ప్రమోషన్స్ కానీ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. బుధుడు కూడా పదిలో ఉన్నాడు ప్రస్తుతం. కొందరు పదిలో బుధుడు ఉండటం వల్ల నైపుణ్యత పెరగటం, స్కిల్ డెవలప్మెంట్గా ఎక్కువగా ఉండటం, తద్వారా వీళ్ళని ఒక మంచి స్థితిలో తీసుకెళ్దామని ఒక ఉద్యోగస్తులు కానీ లేదా పై అధికారులు ఉండటం, లేదా వృత్తిలో కూడా వీళ్ళకు మార్పులు చేసుకుందామని వీళ్ళకు మనసులో ఆలోచన రావటం జరుగుతుంది. తర్వాత గురువు వీళ్ళకి పన్నెండులో ఉండడం వల్ల శుభకార్యాచరణకి ముందు చూపు చూస్తారు. అట్లా ఏదైనా గృహారంభ గృహప్రవేశాలు కానీ శుభ కార్యక్రమం చేయడానికి అవకాశం ఉంటుంది. అలానే ఏది ఎట్లున్నా కూడా ఈ కుజుడు జన్మంలో ఉండటం వల్ల రక్తహీనత కానీ, లేదా హృద్రోగం కానీ, లేదా ఈ యొక్క వీరికి లంగ్స్కి సంబంధించిన వ్యవహారాలతో జాగ్రత్తగా ఉండడం మంచిది కర్కాటక రాశి వారు. మిగతా ఆరోగ్యరీత్యా తప్ప మిగతా అన్ని విషయాలు యోగదాయకంగానే ఉన్నాయి. ఒక్క ఆరోగ్యం సహజంగా బాగుండదు, ఆరోగ్యం చూసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు ఎలా ఉంటారంటే ఏది ఇచ్చినా ఏది చేసినా మిమ్మల్ని పొగిడారనుకోండి, ఇక మీరంతటో లేరన్నారనుకోండి, ఖచ్చితంగా అన్నీ చేసేస్తారు. అది కర్కాటక రాశి వరకు ఉన్న గుణం. ఆ బోళా గుణం అనేది కర్కాటక రాశి వరకే ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి వారు ఏంటంటే ఎక్కడ ఎంతమంది కలుపుకోయే తత్వమే తప్ప విమర్శించటం కానీ పక్కన పెట్టడం కానీ ఆలోచన చేయరు. ఒకవేళ పక్కన పెట్టినా తాత్కాలికమే, అది పర్మనెంట్ అయితే కాదు. అది కర్కాటక రాశి యొక్క గుణగణాలు. కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా ఇంకా అంటే, వీళ్ళు ఏదైనా ఒక నదీ ప్రవాహం వెళుతూ ఉంటే ఎన్ని ఆటంకాలు అడ్డుకట్టలు వస్తున్నా, అనేక చెట్లు చేమలు కొండలు వాగులు వంకలు దాటుకున్నా కూడా అంతిమ లక్ష్యం సముద్రంలో మునగటం పవిత్రంగా. కాబట్టి ఎన్ని ఎవరు ఏమన్నా మీరు పవిత్రంగా ఉండటం అనేది కనబడుతుంది. మీకు మీరు పవిత్రంగా ఉన్నారు అని అంటే అంతకన్నా ఇంకా వేరేది లేదు. కాబట్టి మీకు మీరు first be own yourself. మీకు మీరు ఉన్నారు అంటే ఇంకంతే. ఎందుకు దేవుడు చెప్పింది ఒకటే, ఆత్మజ్ఞానమే మించింది లేదని. కానీ ఆత్మజ్ఞానమై దాన్ని తెలుసుకున్నట్లయితే దానికి మించింది ఇంకోటి లేదు. ఆత్మజ్ఞానాన్ని పొందుతారు, తద్వారా మీకు మీరు ఏంటని అవగతం చేసుకుంటారు రాబోయే కాలంలో.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా సమస్య పోయే పరిష్కారం ఉంటుంది. గురువు పన్నెండులో ఉండడం కాబట్టి. ఎందుకంటే ఎన్ని సమస్యలు ఉన్నా ఏదో చిన్న సమస్యే, ఇది పెద్దదేమో మన మీద వచ్చి తలభారం పడినట్టుగా లేదు కాదు, వదిలేస్తారు ఎంబటే.
ఓకే, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
కొంత సుఖాంతం అవుతుంది. అంటే కష్టమో నష్టమో కొంత సుఖాంతం చేద్దామని ఆలోచనలోకి వస్తారు.
ఇక విదేశీ ప్రయత్నాలు ఎంతవరకు సఫలీకృతం అవుతాయి అంటారు గురుగారు?
విదేశీ ప్రయత్నాలు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే కొంత యోగదాయకంగా అయితే లేదు. కొన్ని నెలల తర్వాత ప్రయత్నం చేయటం మంచిది. ఇప్పటికైతే ఈ నెల అయితే పనికిరాదు.
ఎలాంటి వ్యాపారాలు బాగా లాభదాయకం అంటారు వీళ్ళకి?
వీళ్ళకి లాభదాయకం అంటే ముఖ్యంగా శని ఇచ్చేటువంటి ట్రాన్స్పోర్ట్ రంగం కానీ, రవాణా శాఖ కానీ, తర్వాత అట్లానే ఇంకో రంగాలు కావచ్చు. ఏంటంటే కుజుడు అగ్నితత్వమైనటువంటి పనులు కానీ వాటివి యోగదాయకంగా ఉంటుంది.
ఇక రెమెడీస్ విషయానికి వస్తే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్య కవచం కానీ, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, ఆలయ దర్శనం చేసుకోవటం మంచిది. అలాగే వీరు ఇంట్లో కూడా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవటం, వ్రతం చేసుకోవటం, మంగళవారాలు మంగళవారాలు ఉపవాసాలు ఉండటం, అలాగే క్షేత్ర దర్శనం చేయటం, మళ్ళీ రాహు కూడా వీళ్ళకి అష్టమ స్థానంలో ఉన్న ఖడ్గమాల స్తోత్రపాలన చేసుకోవటం, దేవి భాగవతం వినటం, శ్రీచక్రార్చన చేసుకోవటం, విజయవాడ క్షేత్రం లాంటి మహాక్షేత్రాలకు వెళ్ళి శ్రీచక్రార్చనలో పాల్గొనటం, తర్వాత ఏదైనా కళ్యాణోత్సవం, లీలా కళ్యాణ మహోత్సవాల్లో పాల్గొనటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి.
విశేషంగా ఏమన్నా దానాలు చేసుకుంటే బాగుంటుందా గురుగారు?
ముఖ్యంగా వీళ్ళు మినుములు దానం చేయటం మంచిది. మినుములు, కందులు ఈ రెండు ధాన్యాలు దానం చేయటం చాలా మంచిది. మనకు ప్రతినిత్యము కూడా రాశి ఫలితాల అంతర్భాగంగా ప్రతి ఒక్కరి జిజ్ఞాస ఏంటంటే ఈ నెల మనం ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్యాపారం మొదలు పెడితే బాగుంటుందా, లేదా మనం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, వాటి యొక్క గుణగణాల్లో ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారా, లేదా మనల్ని పొగిడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లేదా ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి పరిష్కార మార్గమే రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి ఫలితాలు కనుక ప్రతినిత్యము మనం పాటిస్తూ ఆ యొక్క స్తోత్రమాలికలు కానీ, ఆ యొక్క స్తోత్రమాలికలతో పాటు ఆ యొక్క దేవత అధిష్టాన దేవతల యజ్ఞ హోమాదులు కానీ వ్రతాదులు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని మన పెద్దలు మహర్షులు చెప్పబడింది. అట్లాగే ఈ యొక్క రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ప్రతి మాసం ముందు ఎట్లయితే ఫలితాలు చెప్పుకుంటున్నామో అలానే రాబోయేటువంటి మాసమైనటువంటి వైశాఖ మాసము, ఈ యొక్క మాసంలో దీన్ని మనం మే నెలలో ఈ యొక్క ఫలితాలు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, ముఖ్యంగా చెప్పుకోవాల్సిందంటే అతిపెద్ద అయినటువంటి మాసం విష్ణుప్రీతికి అతిపెద్ద విష్ణుప్రీతి అయినటువంటి మాసము ఈ యొక్క వైశాఖ మాసం. మనకు పద్మపురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణము ఇవన్నీ కూడా ఈ యొక్క అనేక విశేష అంశాలతో కూడుకున్నటువంటి వైశాఖ మాసం. దానికి వైశాఖ పురాణం కూడా ఉన్నది. అలానే దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని, పానీయాలు ఏదైతే అన్నపానాదులు మనం దానం చేస్తే కనుక గోధూన్య గోదాన ఫలితం కలుగుతుందని చెప్పి, అలానే అనేక దానాల్లో కూడా ప్రత్యేకంగా పితృప్రీతిగా ఇచ్చేటువంటి దానాలు కానీ, అలానే ఈ యొక్క వైశాఖ మాసంలో సాక్షాత్తు విష్ణు స్వరూపంగా మనం బ్రాహ్మణ్ణి ఆరాధన చేసి ఆ విధంగా దాన ధర్మాది క్రతువులు చేసుకోవటం వల్ల సాక్షాత్తు మహావిష్ణువుని అనుగ్రహిస్తాడని, అందులోనూ అక్షయ తృతీయ అనేటువంటి రోజు, తర్వాత సింహాచలం అప్పన్న చందనోత్సవం, అలానే సత్యనారాయణ స్వామి యొక్క ఏకాదశి కళ్యాణము, అలాగే వైశాఖ పౌర్ణిమ, మనకు వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, అలానే వీరబ్రహ్మేంద్ర స్వామి వర్ధంతి, అలాంటి జయంతోత్సవాలు, అలానే గంగా అవతరణము, గంగా అవతరణం యొక్క భూప్రపంచం మీద ఎప్పుడైతే గంగా అవతరించిందో అటువంటి మహత్తరమైనటువంటి రోజు, అలానే మనకు ప్రతినిత్యం కూడా సంకష్టహర చతుర్థి, అలానే వైశాఖ మాసంలో అనేక దివ్యమైనటువంటి యోగాదులు, ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి మాసంగా వైశాఖ మాసం ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో మీరు శంకర జయంతి, తర్వాత రామానుజుల జయంతి లాంటి ఉత్సవాలు కూడా అనేక చేస్తుంటారు. ఇదేంటంటే మనకు మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటువంటి గురువుల యొక్క ప్రత్యేకమైనటువంటి జయంతోత్సవాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న అత్యుత్తమైనటువంటి మాసం వైశాఖ మాసం.